చెప్తా ఉన్నాం. మాట్లాడేటప్పుడు తప్పు చేస్తా ఉన్నావు, తప్పు చేస్తా ఉన్నావు. ప్రభుత్వ వైద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి తప్పు చేస్తా ఉన్నావు. ప్రభుత్వ భూములు అరవై సంవత్సరాల పాటు వారి కట్టబెట్టి మోసం చేస్తా ఉన్నావు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ ఆందోళన చేస్తా ఉంది. ఏంటి, జీవించే హక్కు కావాలా? నేను బతకలేకపోతే చచ్చిపోవడానికి కూడా నాకు రైట్ లేదు తెలుసా? భారత రాజ్యాంగం nineteen to twenty one article ప్రకారం చచ్చిపోయేదానికి కూడా హక్కు లేనటువంటిది. అలాంటిది నాకు వైద్యం అందకపోతే నా జీవించే హక్కును కూడా నేను కోల్పోతాను. సామాజిక అంతరాలు పెరుగుతాయి, సోషల్ జస్టిస్ కు అన్యాయం జరుగుతుంది, ఇంజస్టిస్ జరుగుతుంది. పేద వర్గాల నుంచి, వివిధ వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి డాక్టర్లు రాకపోతే, ఇంజనీర్లు రాకపోతే, మేధావులు రాకపోతే ఇంజస్టిస్ జరుగుతుంది అని ఒక వైపు చెప్తా ఉంటే రాజ్యాంగాన్ని కూడా తుంగలో దొక్కుతా ఉన్నావు.